కురిచేడు మండలం పడమర కాశీపురంకు చెందిన పాస్టర్ ముక్తిపూడి కిరణ్ బాబు ఆకస్మికంగా మృతి చెందారు. గుండెపోటుతో మరణించినట్టు సమాచారం. ఓవైపు పాస్టర్గా దైవ సేవకుడిగా పనిచేస్తూ, మరోవైపు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ కురిచేడు మండలంతో పాటు నియోజకవర్గంలో మంచి పేరు సంపాదించారు. ఈయన మృతి పట్ల దర్శి నియోజకవర్గంలోని పలువురు రాజకీయ నాయకులు సైతం విచారం వ్యక్తం చేస్తున్నారు. గత 20 ఏళ్లకు పైగా వీరు, వీరి కుటుంబం రాజకీయాల్లో సైతం రాణించారు. వీరి కుటుంబం నుంచి ఎంపీపీగా కూడా సేవలందించారు.